ఒకసారి నేను పార్టీ ఆఫీస్లో ఉన్నప్పుడు ఒక తొమ్మిది నెలల క్రితం కృష్ణా జిల్లా గుంటూరు అన్ని జిల్లాల నుంచి లాయర్లు వచ్చారు హైకోర్టు లాయర్స్ అందరూ వచ్చి ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని మీరు ఇబ్బంది ఉంది మీకు తెలియట్లేదు దీని తాలూకు డేంజర్ మీరు ఎందుకు ఎవరో మాట్లాడట్లేదు అని మేము మాట్లాడేవాడిని అని చెప్పి ఒక సెషన్ పెట్టారు వాళ్ళు పూర్తిగా మంత్రి నాద్ర మనోహర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు చెప్పింది వింటే భయం వేసింది అందులో మరీ ఒకరు చెప్పింది నా పొలంలో నీ మొఖం ఎందుకు నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి నా తాతలు ఇచ్చిన ఆస్తిలో మీ ముఖం ఏంటి ఇందులో మా తల్లిదండ్రులు స్వార్థితం వాళ్ళ కష్టార్జితం ఈ ముఖ్యమంత్రి ఫోటో ఏంటి పొలాల్లో సరిహద్దు రాయల్లో మీ ముఖాలు ఏంటి ఇది ఎటిలిపోతుంది మీరు ఎవరేం చేయరా అని చెప్పి వాళ్ళు నన్ను నిలదీస్తే చెప్పి నేను సాధ్యమైనంత చేస్తున్నాం తీసేస్తామని చెప్పి ఆ రోజు అది విశ్వాసమే నమ్మకమే కానీ ఈ రోజున అది ఒక సత్యం ఒక నిజం చంద్రబాబు గారు రాగానే ల్యాండ్ టైట్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలకి ఆస్తులకి భద్రత కల్పించినందుకు మనస్ఫూర్తి వారికి నా ధన్యవాదాలు తెలుపు మీరు ఊహించగండి నేను పిఠాపురంలో భూమి కొన్నాను కొంటే దాంట్లో అప్పటి ప్రభుత్వం మన ఆ ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంది నాకు కూడా తప్పలేదు అది ఆయన నవ్వుతూ ఆయన ఫోటో ఉంది అంటే మనం కష్టపడి కొనుక్కుంటే ఆయన ఫోటోలు అసలు ఎప్పుడు లేదు ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉన్నాలి అక్కడ ప్రభుత్వ ప్రతినిధి నువ్వు అలాంటి రాజముద్రను తీసేసి ఆంధ్రప్రదేశ్ రాజముద్రను తీసేసి వ్యక్తి ఫోటో పెట్టుకున్న అంటే అది ఎంత ఒక విచిత్రమైన ఆలోచన విధానం అది